హాయ్ అండి, welcome back to Kashmir home. ఈరోజు వీడియోలో సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇవి ప్రతి ఇల్లాలకి చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో లేట్ చేయకుండా ఒక్కొక్క టిప్ని క్లియర్గా చూసేద్దాం. ఫస్ట్ టిప్, మనం జనరల్గా బయటకు వెళ్ళేటప్పుడు ఇంటికి తాళం వేసి తాళం అనేది హ్యాండ్ బ్యాగ్లో పడేసి వెళ్ళిపోతాం కదా. అది వచ్చిన తర్వాత తాళం తీయడానికి తాళం అనేది హ్యాండ్ బ్యాగ్లో వెతుక్కుంటూ తీసేటప్పటికి మనకు టైం అనేది పడుతుంది. అలాగే ఏదైనా అర్జెంటుగా పని ఉంది, ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్ళాలి అనుకున్నప్పుడు తాళం వెతకాలంటే మనకు చాలా టైం పడుతుంది కదా. అర్జెంట్ అన్నప్పుడు ఇంకా తాళం అనేది దొరకదు అంత వేగంగా. కాబట్టి అలా వెతుక్కోకుండా మనం ఈ విధంగా ఒక పిన్ వేసిన హ్యాండ్ బ్యాగ్ పెట్టేసి వాటికి తాళాన్ని పెట్టుకున్నామంటే హ్యాండ్ బ్యాగ్లోనే తాళం అనేది సేఫ్గా ఉంటుంది. అలాగే మనకి వెంటనే తాళం అనేది దొరుకుతుందండి. టైం అనేది చాలా వరకు సేవ్ అవుతుంది. నాకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు ఇది యూజ్ అయిందా లేదా అన్నది కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఈ టిప్ తెలుసో కూడా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మనం జనరల్గా దేవుడి మూలన అగ్గిపెట్టె అనేది పెట్టుకుంటాం కదా. అగ్గిపెట్టె రోజు మనం నూనె చేతులతో కానీ లేదంటే తడి చేతులతో కానీ తీస్తూ ఉంటే కొద్ది రోజులకి అగ్గిపెట్టె తడి అయిపోయి మనం ఈ విధంగా ఫైర్ చేస్తూ ఉంటే మనకు ఫైర్ అనేది రాకుండా ఉంటుంది కదా. నేను ఈ వీడియోలో చెప్పినట్టు చేశారంటే మీకు అగ్గిపెట్టె అయిన వరకు ఎన్ని పుల్లలైనా ఈజీగా తీసేయొచ్చండి. ఏంటంటే ఈ విధంగా ఒక డబ్బాని తీసుకోండి. ఒక బాక్స్ని తీసుకున్న తర్వాత అందులో అగ్గి పుల్లని వేసేయండి. వేసిన తర్వాత ఈ మ్యాస్టిక్ ఉన్న సైడ్ అనేది మనకి కట్ చేసేయండి. మనం వేటితో అయితే ఫైర్ తీస్తున్నామో ఆ భాగాన్ని అయితే కట్ చేసుకోండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్టు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పైన కప్ ఉంది కదా, ఆ కప్కి డబుల్ కమ్ టేప్ అంటించి వాటిపైన వీటిని పెట్టుకోండి. నేను ఇక్కడ చూసారా చిన్న ముక్కనైతే డబుల్ కమ్ టేప్ని కట్ చేసుకున్నాను. లేదంటే మీ దగ్గర ప్లాస్టర్ ఉన్నా సరే ప్రాబ్లం లేదు, ప్లాస్టర్తో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే డబుల్ కమ్ టేప్తో ఒకవైపు అంటించి ఇంకోవైపు వీటిని పెట్టేసుకున్నాను. ఈ విధంగా పెట్టుకున్నామంటే మనం అగ్గిపెట్టి తీయడానికి మనకు పని ఉండదు. ఈ బాక్స్ని తీస్తాం కాబట్టి అగ్గి పుల్లలకి తగలవు, అలాగే తీసుకున్న దానికి కూడా మన చేయి తగలదు. కాబట్టి ఎన్నాళ్ళు తీసుకున్నా సరే పోకుండా ఉంటాయి. చూసారా ఫైర్ అనేది ఎంత ఈజీగా వస్తుందో. అలానే రిమైనింగ్ కూడా ఉంది కదండి ఫైర్ తీసుకున్నది, అది కూడా కట్ చేసి ఈ విధంగానే అంటించుకోండి. పక్కన ఒకటి అంటించుకున్నాం కదా, ఇంకొకటి కూడా ఆ పక్కనే అంటించుకోండి. ఇలా అంటించుకున్నామంటే ఒకటి ఒకవేళ పాడైనా సరే ఇంకొకటి ఉంటుంది కాబట్టి ఫైర్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకి అగ్గిపుల్లలు ఎన్నైనా సరే ఈజీగా తీసేయచ్చు. ఈ అగ్గిపుల్ల తీసిన తర్వాత అగ్గిపుల్ల పారేయడానికి మనకి ఎక్కడ పడితే అక్కడ పారేస్తాం. అవి ఇల్లు తుడిచేటప్పుడు గట్రా దొరుకుతాయి, అంతవరకు అక్కడే ఉంటాయి కదా. అలా కాకుండా అగ్గిపుల్ల తీసిన వెంటనే ఈ కింద ఒక బాక్స్ కింద ఈ విధంగా ఖాళీ ఎంప్టీ అగ్గిపెట్టిని అంటించుకున్నామంటే ఫైర్ తీసిన తర్వాత ఇందులో పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా.
నెక్స్ట్ కోసం ఒక బౌల్ని అయితే తీసుకున్నాను. ఇందులో కొద్దిగా పేస్ట్ని వేసుకుంటున్నానండి. ఈ పేస్ట్ నేను పేస్ట్ ఉన్న ప్యాకెట్ని తీసి వేసుకున్నాను కదా, మీరు మీ దగ్గర ఎంప్టీ పేస్ట్ డబ్బా ఏమైనా ఉంటే అవి కట్ చేసి వేసుకున్నా సరే ప్రాబ్లం లేదు. నా దగ్గర ఎంప్టీ లేదు, వీడియో కోసం అని చెప్పేసి కొద్దిగా పేస్ట్ని వేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక క్లాత్ని తీసుకోండి. ఈ క్లాత్ని ఈ పేస్ట్ వాటర్లో ముంచి మనం వీటిని చాలా విధాలుగా యూజ్ చేయొచ్చండి. వీటితో ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవచ్చు, అలాగే చైర్స్ ఉంటాయి కదా, చైర్స్ చేసుకోవచ్చు, ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ చేసుకోవచ్చు. ఎలాంటి మరకలనైనా కోల్గేట్ అనేది చాలా ఈజీగా రిమూవ్ చేస్తుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మరకలు చిన్న చిన్నవి ఫ్రిడ్జ్ పైన ఉన్నాయి కదా, ఇవి లేకుండా ఎంత నీట్గా చేస్తుందో మీకు చేసిన తర్వాత కూడా చూపిస్తాను. కోల్గేట్ని చాలా విధాలుగా యూజ్ చేయొచ్చండి. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా, ఇది ఒక టిప్పు. ముందు వీడియోలో ఇంకొక టిప్ ఆల్రెడీ చేసి చూపించాను. మీకు కావాలంటే నిన్న పెట్టిన వీడియో ఉంటుంది, అది ఒకసారి చూడండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, అక్కడ ఉన్న మరకలు ఏమీ లేవు అండ్ షైనింగ్ కూడా ఎంత బాగా వస్తుందో చూస్తున్నారు కదా. కోల్గేట్తో మనం క్లీన్ చేస్తామంటే ఏ వస్తువైనా సరే షైనింగ్గా కనిపిస్తుందండి. ఎంత పాత వస్తువైనా సరే కొద్దిగా నిగనిగలాడుతుంది. కొత్త వస్తువు అయితే ఇంకా బాగా నిగనిగలాడుతుంది. నేను చైర్స్ ఉన్నాయి కదా, చైర్స్ని కూడా నేను క్లీన్ చేసుకుంటున్నానండి. ఇదైతే ఇంకా బాగుందండి, షైనింగ్ చాలా బాగా వస్తుంది. క్లీన్ చేసిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ముందటికి క్లీన్ చేసిన తర్వాత దానికి ఎంత డిఫరెన్స్ వచ్చిందో చూసారా? చూసారా, నేను ఇంకా చైర్స్ క్లీన్ చేయగా నాకైతే కొద్దిగా లిక్విడ్ అనేది ఉంది. సో ఇంకా లిక్విడ్ని పారేయడం ఎందుకు అని చెప్పేసి డ్రెస్సింగ్ టేబుల్ని కూడా క్లీన్ చేసుకున్నాను నేను వీటితో. డ్రెస్సింగ్ టేబుల్ కూడా క్లీన్ చేసిన తర్వాత ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా అయిందో. ఫస్ట్ అయితే నేను క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసేటప్పుడు వీడియో షూట్ చేశాను కాబట్టి క్లియర్గా లేదు. క్లీన్ చేశాక చూపిస్తున్నాను చూడండి ఎంత క్లియర్గా డ్రెస్సింగ్ టేబుల్ అయిపోయిందో. మనం ఇలా వాటర్లో కొద్దిగా పేస్ట్ని వేసి చేసుకున్నామంటే ఏ వస్తువులైనా నిగనిగలు ఆడుతూ కనిపిస్తాయి, అంటే షైనింగ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు తర్వాత టిప్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ టిప్ కోసం నేను ఈ విధంగా పొడవుగా ఉన్న స్టిక్ని తీసుకున్నాను. ఈ స్టిక్ ఎంత పొడవుగా ఉండాలి అంటే మనం ఇల్లు క్లీన్ చేసుకోవడానికి హైట్లో ఉన్న వాటిని క్లీన్ చేస్తాం కదా, వాటికి సరిపడేటట్టు ఉంటే సరిపోతుంది. మీ ఇంటికి తగ్గట్టు మీరు స్టిక్ని అయితే తీసుకోండి. ఇలా ఒక స్టిక్ని తీసుకున్న తర్వాత ఒక క్లాత్ని అయితే తీసుకోండి. క్లాత్ అనేది కాటన్ది తీసుకుంటే చాలా బాగుంటుందండి.
ఈ విధంగా క్లాత్ తీసుకున్న తర్వాత ఇలాంటి రబ్బర్లు అనేవి మనకి ఇంటికి వస్తుంటాయి కదా మార్కెట్కి వెళ్ళేటప్పుడు, ఆ రబ్బర్ని అయితే ఒక రబ్బర్ని ఈ విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న వాటితో హైట్లో ఉన్న పొట్టలు అయితే మనకి అందవు కదండి, ఆ పొట్టలు క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఫ్రేమ్స్ హైట్లో ఉన్నవి ప్రతిసారి తీయాలంటే మనకి వీలు కాదు కదా, అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే ఎలాంటి ధూళున్నా పడిపోతుంది. అలాగే ఇంకా మనం వీటితో గ్లాసెస్ క్లీన్ చేసుకోవచ్చు, ఇంకా ఫ్యాన్ క్లీన్ చేసుకోవచ్చు. వీటిని మనం చాలా విధాలుగా క్లీన్ చేసుకోవచ్చు అండి. కాటన్ క్లాత్ కాబట్టి వేటిని చేసినా సరే చాలా సులువుగా ఉంటుంది. ఇవేనండి ఈరోజు tips. ఈరోజు tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా tips వీడియోస్ చాలా ఉన్నాయండి. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, పిల్లలకి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయండి. కావాలంటే ఒకసారి చూడండి. చూసారా బూజు అనేది ఎంత వచ్చిందో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.